ఈ సంవత్సరము ఏప్రిల్ ముప్పయో తేదీ జరిగిన ఒక సంఘటన. విజయవాడలో సింగ్ నగర్లోని ఒక డాక్టర్ గారు తన ఫ్యామిలీని హత్య చేసి ఆయన కూడా సూసైడ్ చేసుకున్న ఒక సందర్భాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఒక ఆర్థోపెడిక్ డాక్టర్, ఆయన పేరు D Srinivas, forty one years of age. అలాగే తన భార్య డి ఉషారాణి, ఆవిడ thirty six years of age. అలాగే తన కూతురు శైలజ నైన్ ఇయర్స్ అండ్ తన బాబు శ్రీహన్ సిక్స్ ఇయర్స్. అలాగే డాక్టర్ గారి వాళ్ళ అమ్మగారు Ramanamma sixty five years. Doctor గారు తన తల్లిని, తన భార్యని, తన కూతుర్ని, తన బిడ్డని మరి తన గొంతు కోసి చంపివేసి తాను కూడా మరి హ్యాంగ్ చేసుకున్నట్లుగా న్యూస్లో మీరు చూసే ఉంటారు. చాలా వైరల్ అయింది. ఆ విజయవాడ డాక్టర్ ఫ్యామిలీ ఆయన చంపేసి ఆయన సూసైడ్ చేసుకోవటం అనేది చాలా వైరల్ న్యూస్ అప్పట్లో అయింది. ఇది అప్పటికప్పుడు సడన్గా తీసుకున్న డెసిషన్ అయితే కాదని కూడా చాలామంది న్యూస్లో చెప్తున్నారు. దాదాపు ఒక వన్ వీక్ ముందు నుంచే డాక్టర్ గారు ఫ్యామిలీని చంపేసి తను కూడా సూసైడ్ చేసుకోవాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాడని న్యూస్లో మనకు తెలుస్తుంది. అలాగే తను రాసిన ఆ వాయిస్ మెయిల్ తన వాట్సాప్కే పెట్టుకున్నారట. తన వాయిస్ మెయిల్ తనకున్న ఫినాన్షియల్ బర్డెన్స్ని బట్టి, ఆర్థికపరమైన ఇక్కట్లను బట్టి దాదాపు మూడు కోట్లు కంటే ఎక్కువే తను అప్పుల పాలయ్యాడు. కాబట్టి తన హాస్పిటల్ కూడా తన ఫ్రెండ్స్ చేతిలోకి వెళ్ళిపోయింది. తను స్టార్ట్ చేసిన హాస్పిటల్లో తనే డాక్టర్గా పనిచేయాల్సి వస్తూ వేరే వాళ్ళ కింద పనిచేయాల్సి వస్తున్న పరిస్థితుల్లో అప్పుల భారాల్లో తను మునిగిపోయి ఇక తన గెటా నవ్వలేడు అనుకున్న పరిస్థితుల్లో, అలాగే తను లేకుండా తన కుటుంబ సభ్యులు కూడా బ్రతకలేరు, మనలేరు అనుకున్న పరిస్థితుల్లో తన నిర్ణయం తీసుకున్నట్లుగా మనం న్యూస్లో చూసాము. తను రాసిన సూసైడ్ నోట్లో కూడా దాదాపుగా అలాంటి విషయాలు మనకు అర్థమవుతున్నాయి. అయితే ఈ సమయంలో డాక్టర్ గారు చేసిన రెండు అక్రమాలు, అతిక్రమాలు, తప్పులు, పాపాలు ఏంటంటే, ఒకటి సూసైడ్ చేసుకోవటము అనేది దేవుని దృష్టిలో అది నేరం. ఎందుకంటే మన దేహము దేవుని వల్ల మనకు అనుగ్రహింపబడి మనలో ఉన్న పరిశుద్ధాత్మకు నిలయమని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ దేహాన్ని పాడు చే పాడు చేసే అర్హత లేదా ఈ ఆత్మను బలవంతంగా ఈ దేహంలో నుంచి వేరు చేసే అర్హత ఒక వ్యక్తికి లేదు. ఆత్మహత్యకు దేవుడు అనుమతి ఇవ్వలేదు.
రెండవది, తను దాదాపు నాలుగు మర్డర్స్ చేశాడు. తన భార్యని, తన తల్లిని, తన కూతుర్ని, తన కొడుకుని, నలుగురిని చంపాడు. సో ఈ రెండు నేరాలు డాక్టర్ గారు చేశారు. ఒకవేళ డాక్టర్ గారు మట్టుకు ఆయన మట్టుకు ఆత్మహత్య చేసుకున్న అది నేరమే, దేవుని దృష్టిలో అది నేరమే. ఎందుకంటే మనకి ఏదైనా ఒక అప్లయన్స్ కానీ, ఒక డివైస్ కానీ, ఒక వస్తువు పాడైపోతే మనము మాన్యువల్ దగ్గరికి వెళ్తాం. మాన్యువల్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఎట్లా రిపేర్ చేయగలమో, దాన్ని ఎట్లా బాగు చేయగలమో అనేది దాంట్లో రాసి ఉంటుంది. కాబట్టి దాని దగ్గరికి వెళ్ళి దాన్ని ఎలా బాగు చేసుకోవచ్చో మనము చూడొచ్చు. అలాగే ఒక వ్యక్తికి ఏదైనా శ్రమ వస్తే, సమస్య వస్తే, బాధ వస్తే, భారం వస్తే, చనిపోవాలి అనుకునేంత తీక్షణమైన, తీవ్రమైన, ఘోరమైన పరిస్థితులు ఎదురైతే నిన్ను సృష్టించిన ఒక దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. నిన్ను సృష్టించిన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. So we are suppose to go to that manual. ఆ బైబిల్ దగ్గరికి మనం వెళ్ళాలి. మన మాన్యువల్ మన బైబిల్. సో వాళ్ళు హైందవులు, లేకపోతే వాళ్ళు ముస్లింలు, లేకపోతే వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళు దేవుణ్ణి ఎరుగని వారు. అయితే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. సో ఆత్మహత్య కానీ హత్య కానీ ఇది దేవుని దృష్టిలో నేరం. అభంశుభం తెలియని చిన్నపిల్లల్ని ఎందుకు చంపాలి? అమాయకురాలైన తన భార్యను ఎందుకు చంపాలి? తల్లిని ఎందుకు చంపాలి? ఒకవేళ ఆయన లేకపోతే వాళ్ళు లోకంలో బ్రతకలేరని ఎందుకు అనుకోవాలి ఆయన? ఏమో తర్వాత వాళ్ళ పిల్లలు సమాజంలో ఉన్నతమైన స్థానానికి ఎదుగుతారేమో, తన తల్లి ఇంకా ఒక ముప్పై సంవత్సరాలు బ్రతుకుతుందేమో, తన భార్యకి మంచి భవిష్యత్తు ఉందేమో, అలా ఎందుకు ఆయన ఆలోచించకూడదు? సో ఏదేమైనా సరే మనం దేవుని వాక్యం దగ్గరికి వస్తే ఈ ఆత్మహత్య నేరం, మరొక వ్యక్తిని చంపటం అనేది కూడా నేరం. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఆదికాండంలోనే మొదటి హత్య చేసిన కయీన్ని దేవుడు ఏమాత్రం ఉపేక్షించలేదు. అతడు దేశ దిమ్మరిగా భ్రష్టుడైపోయి దేవుని ద్వారా శపించబడి తిరిగినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. అయితే ఈ లోకంలో ప్రేరేపించే శక్తి ఒకటి ఉందని ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడి ఉంది. ఆ శక్తి ఏం చేస్తుందో తెలుసా? పాపం చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తిని ఆత్మహత్య చేసుకో అని ప్రేరేపిస్తూ ఉంటుంది. లేదా ఒక వ్యక్తిని మరొక వ్యక్తిని హత్య చేయమని ప్రేరేపిస్తుంది. లేకపోతే మరొక వ్యక్తిని పాడు చేయమని ప్రేరేపిస్తుంది. అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి? హత్యలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి? ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అంటే ఈ యుగ సంబంధమైన దేవత వీడు ప్రేరేపించే శక్తికి అధిపతి, వాడు అపవాది, వాడు సాతాను. కాబట్టి సాతాను ప్రేరేపిస్తూ ఉంటాడు. ఒక ఆలోచన మనసులో పుట్టించి ఆ పని చేసిన దాకా ఆ పని చేసిన దాకా, లేకపోతే ఆ వ్యక్తిని చంపిన దాకా, లేకపోతే తన్ను తాను చంపుకున్న వరకు ఆ శక్తి అతన్ని ప్రేరేపించి ప్రేరేపించి చివరికి ఆ దారుణానికి ఒడిగడేటట్లు చేస్తాడు వాడు సాతాను. సాక్షాత్తు దేవుడిని కూడా ప్రేరేపించాడు సాతాను. మనం యోబు గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం గమనిస్తే దేవుడు అంటాడు, నిష్కారణంగా యథార్థవంతుడైన యోబుని పాడు చేయటానికి నువ్వు నన్ను ప్రేరేపించావు, అయినను అతడు తన యథార్థతను విడిచిపెట్టక నిలకడగా ఉన్నాడు అంటాడు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ కీడు చేయటానికి ప్రేరేపణ కలుగుతుందా అంటే దీని వెనకాల సాతాను ఉన్నాడు, శత్రువు ఉన్నాడు, అపవాది ఉన్నాడు. మరి దీనికి ఏంటి రెమెడీ అంటే పౌలు గారు రాస్తారు కదా, మనము అపవాది తంత్రములను ఎరుగని వారము కాము అంటాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో అపవాది తంత్రములను మనం ఎరుగు వార ఎరుగని వారము కాము అంటాడు. ఎఫెసీ పత్రికలో రెండవ అధ్యాయం రెండవ వచనంలో ఇందాక మనం చదువుకున్నాం కదా, ఈ వాయుమండల సంబంధమైన అధిపతి సాతాను ప్రేరేపించే శక్తికి వాడు అధిపతిగా ఉన్నట్లుగా కూడా మనము చూస్తాం. అయితే ఈ సమయంలో ఎవరి జీవితంలోనైతే ఎవరి జీ ఎవరి జీవితంలోనైనా సరే ఒక కీడు చేయాలని ఒక ఆలోచన, ఆత్మహత్య చేసుకోవాలని ఒక ఆలోచన, లేదా ఒక స్త్రీని పాడు చేయాలని ఒక ఆలోచన, లేదా ఈ కీడు చేయాలని ఎలాంటి ఆలోచన, ఒక హత్య చేయాలని ఒక ఆలోచన, ఏదైనా సరే మోసం చేయాలి, కుట్ర చేయాలి, దగా చేయాలి, దొంగతనం చేయాలి, నాశనం చేయాలి, మరొక జీవితాన్ని పాడు చేయాలి, కుటుంబాన్ని కూల్చాలి, ఇలాంటి ఆలోచనలు నీలో కలుగుతుంటే ఒకవేళ ఇది శత్రువు ద్వారా కలిగిన ఆలోచన. ప్రసంగి గ్రంథంలో సొలొమోను గారు అంటారు కదా, దేవుడు మనుషుల్ని యథార్థవంతులుగా సృష్టించాడు, కానీ వారు వివిధమైన తంత్రాలను కల్పించుకున్నారు అని సొలొమోను గారు రాస్తారు. కాబట్టి నువ్వు మంచివాడివే, నీలో కలుగుతున్న ఆలోచనలకి కారణము ఈ యుగ సంబంధమైన సాతా, శత్రు, దేవత. కాబట్టి నీవు నేను చేయాల్సిన ఒకవేళ ఇలాంటి ఆలోచనలే వచ్చినప్పుడు, ఇలాంటి పరిస్థితులే దాపరించినప్పుడు చేయవలసింది ఒక్కటే, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఇలాంటి శ్రమ నాకు ఎదురైంది, ఇలాంటి ఒక భయంకరమైన శోధన నన్ను పీడిస్తుంది, ఆ పని చేయాలి అని ఒకటే నాకు ప్రేరేపణ కలుగుతుంది, నేనేం చేయాలి అని ప్రభు సన్నిధికి వెళ్ళి కనుక ప్రార్థన చేస్తే ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆయన రక్తము ప్రతి పాపపు ఆలోచనను, కీడు చేయాలన్న తలంపును పూర్తిగా కొట్టివేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు రక్తం మాత్రమే ఇది చేయగలదు. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఇది చేయగలడు, మరి ఎవ్వరు చేయలేరు. కొలసికి రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో రాస్తాడు కదా, శరీర ఇచ్ఛ నిగ్రహం విషయంలో బయట ఏవి కూడా ఎన్నిక చేయదగినవి కావు, యేసుక్రీస్తు కాకుండా మరొక మరొక దైవం, మరొక పుస్తకం, మరొక శక్తి, మరొక ఏదైనా సరే నిన్ను విడిపించలేవు. కానీ బైబిల్ చెప్తుంది, యేసు రక్తము ప్రతి పాపం నుంచి విడిపించే శక్తి ఉంది. అసలు యేసుక్రీస్తు ప్రభులో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆయన ఆ పాత వాటినన్నింటినీ కూడా గతింపచేసి ఒక వ్యక్తిని నూతన సృష్టిగా మారుస్తాడు, నవీన స్వభావాన్ని ఇస్తాడు, అంటే నూతన పురుషునిగా మారుస్తాడు. అది యేసు ప్రభువులో ఉన్న, యేసు ప్రభువుకు ఒక్కడికే ఉన్న శక్తి. కారణం ఏంటంటే ఆయన పాపము లేని పావనుడు కాబట్టి ఆయన ఒక్కడే ఈ యొక్క పాపం నుంచి మనం విడిపించగలడు. ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి పోయిన రెండు వారాల క్రితము బెంగళూరులో ఒక మర్డర్ జరిగింది. ఒక స్త్రీని ఒక వ్యక్తి అత్యంత పాశవికంగా గొంతు కోసేసి చంపేశాడు. అలాగే కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ని ఒక వ్యక్తి రేప్ చేసి చంపేశాడు. చాలా పాశవికంగా జరిగింది. ఎందుకు జరుగుతున్నాయి అంటే, ఈ పాపపు దేహము, ఈ శరీరము, ఇందులో మరణపు ఆలోచనలు, ఇందులో పాప సంబంధమైన ఆలోచనలు పుష్కలంగా వస్తాయి. ఒక పశువెంతో మన శరీరం అంతా. అందుకనే పౌలు గారు చెప్తారు కదా, ఆత్మచేత శరీర క్రియల్ని చంపండి. యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా కఠినంగా మాట్లాడతారు. నీ చెయ్యిని అభ్యంతరపరిస్తే చెయ్యిని నరికేసుకో అంటాడు. నీ కన్నుని అభ్యంతరపరిస్తే కన్నుని ఓడబెరికి పడేసే అంటాడు. అంత కఠినంగా శరీరంతో ఒక వ్యక్తి డీల్ చేయాలి. అందుకే పౌలు గారు అంటారు, అనేకులకు బోధించి నేను భ్రష్టునైపోతానేమోనని నా శరీరాన్ని నలగొట్టుకొనుచున్నాను అంటాడు. కాబట్టి నీవు నేను మన ఆత్మ ఏ దేహంలో అయితే ఉందో ఆ దేహం మంచిదే కాదు. అసలు ఈ దేహం మంచిది కాదు. ఇది మనం చలించటానికి, జీవించటానికి, మనల్ని మోసుకొని వెళ్ళటానికి, మనకి ఈ లోకంలో ఒక గుర్తింపు దేహం అవసరమే. కానీ ఒక విధంగా ఇది మన శత్రువు అన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు కదా, ఆత్మయే జీవింపచేయునది, శరీరం కేవలము నిష్ప్రయోజనమైనది. ఆత్మ సిద్ధంగా ఉంటుంది కానీ శరీరం బలహీనమైనది. ఈ శరీరము ఫలహీనమైందిగా, క్షయమైందిగా, విలువలేనిదిగా విత్తబడుతుంది. ఇలాంటి పనికిమాలిన దేహంలో అందరూ ఉన్నాం. అయితే ఆత్మ చేత ఈ శరీర క్రియలను చంపితేనే మనం బ్రతుకుతాం. దేవుని ఆత్మ లేనివాడు ఆయన వాడు కాడు. చివరిగా రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో స్పష్టంగా ఒక డివిజన్ అన్నమాట. శరీర సంబంధాలు ఎప్పుడు కూడా శరీర సంబంధమైన ఆలోచనల మీద మనసు కలిగి ఉంటారు. ఆత్మానుసారులు ఎప్పుడు కూడా ఆత్మ సంబంధం విషయాల మీద మనసు ఉంచుతారు. ఆత్మానుసారమైన మనసు జీవం, సమాధానం. శరీరానుసారమైన మనసు మరణం.
కాబట్టి ఎందుకు వచ్చింది ఇదంతా అంటే, ఆ విజయవాడలో డాక్టర్ గారు చేసిన పని, దానికి రెమెడీ ఏం లేదా, ఇన్ని కోట్ల అప్పులైపోయింది కదా, ఇక బ్రతకటానికి అవకాశమే లేదా అంటే, నేను చెప్తున్నాను కదా, నిన్ను సృష్టించిన వాడు ఒకడు ఉన్నాడు, నీకు ఒక మాన్యువల్ ఉంది, దాని పేరు బైబిల్. బ్రదర్ నాకు ఎవరో యేసుప్రభు ఎవరో తెలియదు, అసలు బైబిల్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు అంటే it's okay, no problem. కానీ చిన్న ప్రార్థన, ఈ ఈ యొక్క భయంకరమైన ఆలోచన నుంచి నన్ను విడిపించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని ఒక కేకను వేస్తే, దేవా అని ఒక కేకను వేసి నన్ను విడిపించని కేక వేస్తే అల్టిమేట్గా దేవుడు ఒక్కడే కాబట్టి ఆ దేవుడిని మొరాలకించి నిన్ను కాపాడతాడు. నేను చెప్తున్నా, నా దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని. అనేక మంది ఆత్మహత్యల నుంచి విడిపించాడు, అనేక మంది గొప్ప భయంకరమైన క్రైమ్స్ చేయకుండా వాళ్ళ మనసులు మార్చిన వాడు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు జీవితాలను మారుస్తాడు, మతాలను మార్చడు. కాబట్టి సమయంలో ఎవరైనా సరే ఈ మాటలు వింటున్న వాళ్ళ హృదయాల్లో ఒక ఘోరమైన ఆలోచన, తలంపు ఏదైనా పుట్టి అది పెరిగి వృక్షమై అది మీ జీవితాలని పాడు చేయకముందే నిన్ను సృష్టించిన యేసుక్రీస్తు ప్రభు నీ దేవుడు, ఒక్కసారి ఆయన దగ్గరికి వెళ్ళి, నేను చెప్తున్నాను కదా, you are good, నువ్వు మంచివాడే, నువ్వు మంచిదానివే, కానీ ఈ లోకంలో ఉన్న ఆ శక్తి, ఆ దురాత్మ, ఆ సాతాను మంచివాడు కాదు. He's an evil, God is good. నువ్వు చేసే ప్రార్థన, నువ్వు వేసే కేక ఆ దేవుడు విని ఆ తలంపు నుంచి, ఆ యొక్క ఆలోచన నుంచి నువ్వు దుష్టక్రియ చేయకుండా, నువ్వు కీడు చేయకుండా నిన్ను ఆపి నీ మనస్సుని మారుస్తాడు. యేసు ప్రభు రక్తంలో ఆ శక్తి ఉంది, మారు మనస్సు కలుగజేసే శక్తి యేసు ప్రభులో ఉంది. కాబట్టి ఈ సమయంలో Jesus loves you. You just pray. నువ్వు ఎక్కడున్నా సరే అక్కడ, ప్రభువా నాకు ఈ ఆలోచన కలుగుతుంది, చెడ్డ ఆలోచన, ఆత్మహత్య చేసుకోవాలి, లేక మరొక వ్యక్తిని అత్యాచారం చేయాలి, ఒక వ్యక్తిని హత్య చేయాలి, ఒక వ్యక్తిని దోచుకోవాలి, ఈ కీడు చేయాలని ఒక ఆలోచన బయలుదేరుతుంది, నన్ను ఏ విధంగా కాపాడు, నా మనస్సుని మార్చి ఈ కీడు చేయకుండా నాకు అని నువ్వు చేసే ప్రార్థన దేవుడు విని నిన్ను కాపాడతాడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను కాపాడతాడు. God bless you.